శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు మాతృనిధి. రచించిన వారు దొరవేటి గారు. కథ విందాము. గుమ్మంలో శ్రీమతి చిరునవ్వు ఆహ్వానం చూసి ఆశ్చర్యపోయాడు మాధవరెడ్డి. వచ్చింది తన ఇంటికేనో కాదోనన్న అనుమానం పీకుతూ ఉండగా మెల్లిగా డ్రెస్ మార్చుకుని కాళ్లు కడుక్కుని అలసటగా సోఫాలో వాలాడో లేదో కాఫీ కప్పుతో ప్రత్యక్షం శ్రీమతి సావిత్రి. బిత్తరపోతూ కాఫీ కప్పు అందుకున్నాడు రెడ్డి. ఏమిటి ఈరోజు అర్ధాంగి సావిత్రి తలదన్నే విధంగా ప్రవర్తిస్తోంది? ఆఫీస్ నుండి అలసిపోయి వచ్చిన తనను పట్టించుకోకుండా పక్కింటి పల్లవితోనో నట్టింటి టీవీతోనో కాలక్షేపం చేస్తూ అరిచి గీ పెట్టేదాకా ప్రతిస్పందించని అర్ధాంగ లక్ష్మి ఈరోజు ఇలా ఆలోచనలతో సతమతమవుతూ కాఫీ కప్పు నోటికందించబోయాడు. ఏమండి, మన ఇంటికి వెళదామండి. ఇదేంటి దీనికి మెంటలా? ఇప్పుడున్నది మనింట్లో కాదా అని ఆశ్చర్యపోతూ ఆవిడ మొహంలోకి చూశాడు. అదేంటి అలా చూస్తారు? అదేనండి మన ఇల్లు, మన ఊళ్ళో నందిగామలో అత్తయ్య సంభాళించి పట్టుకోబట్టి సరిపోయింది గాని కాఫీ కప్పు జారి పడిపోయేదే. ఇదేంటి ఇన్ని షాకులిస్తోంది? నోరు తెరుచుకుని కాఫీ తాగడం కూడా మరిచి భార్యను చూడసాగాడు మాధవరెడ్డి. అట్లా ఆశ్చర్యపోతారేంటి? ముందు కాఫీ తాగండి, చల్లారిపోతుంది. చాలా విషయాలు మాట్లాడాలి. ఏదో పని ఉన్నట్టు కిచెన్లోకి వెళ్ళింది సావిత్రి. మాధవరెడ్డి కాఫీ తాగడం పూర్తి కాగానే తలుపు దగ్గరగా వేసి లోపలికి రండి అంటూ అతని చేయి పట్టుకుని బెడ్రూంలోకి తీసుకెళ్ళింది. అలసటతో బెడ్ మీద వాలాడు రెడ్డి. అతని కాళ్ల వద్దే కూర్చుందామె. రేపెళదామా నందిగామకి? భర్త కళ్లల్లోకి చూసింది. రేపేనా? రేపు మంగళవారం అష్టమి, పైగా వర్కింగ్ డే కదా, వేళ్ల మీద అన్నీ లెక్క పెడుతూ అన్నాడు. ఎప్పుడు ఊరికెళ్లాలన్నా ఏదో వంకతో అడ్డుకోవడమే సావిత్రికి తెలుసు. ఆ కళలో ఆమె తర్వాతనే ఎవరినైనా చెప్పుకోవాలి. తల్లితో తనకున్న అనుబంధాన్ని నిర్దాక్షిణ్యంగా తుంచగలిగిన అతి సమర్థత ఆమెది. నందిగామ అన్న అత్తగారన్న అంతెత్తున ఎగిరే సావిత్రి ఈ విపరీత ప్రవర్తన అతనికి అంతు చిక్కడం లేదు. మనింటికి మనం వెళ్ళడానికి తిథులు వారాలు చూస్తామా? ఇక ఆ బోడి ఆఫీస్కి ఓ రెండు రోజులు వెళ్ళకపోతే కొంపలేం అంటుకోవు. నందిగామ వెళ్ళడం ఎంత అత్యవసరమో ఆమె మాటలు చెప్పకనే చెప్తున్నాయి. ఆమె మాటలు అతన్ని ఆశ్చర్యంతో పాటు బాధను లోను చేశాయి. ఆఫీస్ అతనికి దేవాలయం, వృత్తి దైవం, పని భగవద్దర్చనగా భావించే మాధవరెడ్డి అంటే తోటి వాళ్ళందరికీ గౌరవం. ఉత్తమ ఉద్యోగి అవార్డు ఇవ్వాల్సొస్తే ప్రతి సంవత్సరం అతనికే అది దక్కుతుంది. తన వృత్తిని వ్యవస్థని విమర్శించే వాళ్లంటే అతనికి సరిపడదు. సావిత్రి స్థానంలో మరొకరుంటే మంచి క్లాస్ పీకేవాడే. వెళదామండి, అతని ఆలోచనల్ని చెదరగొట్టిందామె. అసలు దీనికి ఇంటికెళ్లాలనే ఆలోచన రావడమే గొప్ప. ఈ వంకతో రెండు రోజులు అమ్మ వద్ద గడిపే అదృష్టమైతే లభిస్తుంది కదా.
సూపరింటెండెంట్ గారికి ఫోన్ చేసి సెలవు సంగతి చెప్పొచ్చు అనుకుంటూ ఇంతకు పనేంటో అడిగాడు. అవన్నీ తర్వాత చెప్తా, మీరు ఊ అనండి ఆమె అభ్యర్థన. అతని అంగీకారం. హైదరాబాద్ నుండి పటాన్ చెరువు వెళ్లే బస్సులో కూర్చున్న తర్వాత గాని అసలు సంగతి చెప్పలేదు సావిత్రి. ఆ సంగతి విన్నాక వెళ్ళకపోతే బాగుండును అనిపించింది మాధవరెడ్డికి. అమ్మ డెబ్బై ఒడిలో ఇద్దరు కొడుకులున్నా ఎవ్వరూ దిక్కులేని దానిలా జీవితంతో ఒంటరి పోరాటం చేస్తూ ఆ పల్లెటూళ్ళలో బ్రతుకు వెళ్లదీస్తోంది. ఏడాదికి ఒక్కసారి చుట్టపు చూపుగా వెళ్లి పలకరించి రావడం, అది తనొక్కడే. పిల్లలిద్దరూ చదువుల పేరుతో, సావిత్రి అనారోగ్యం పేరుతో తప్పించుకుంటారు. అప్పుడైనా మొక్కుబడి చెల్లింపే తప్పితే ఆ కన్నతల్లి మనసు పొరల్లోని చెమ్మను ఏనాడైనా తను అర్థం చేసుకున్నాడా? అత్తగారంటే చెత్తబుట్టగా భావించే శ్రీమతి ఏదో ఒక విధంగా తను అనుకున్నదే సాధించి తీరడానికి అలవాటు పడింది. తను బలవంతంగా అమ్మను తమతో పాటు ఉంచుకున్న సూటిపోటి మాటలతో ఆమె ఆత్మాభిమానానికి తూట్లు పొడిచింది. అభిమానవంతురాలైన అమ్మ బతికున్నన్ని రోజులు స్వతంత్రంగా తన ఇంటనే ఉంటానని, ఏ కొడుకు ఇంటికి వెళ్ళనని శపథం చేసేలా ప్రేరేపించింది. ఆ పల్లెటూళ్ళలో అమ్మ ఏ పూట తింటుందో, ఎట్లా తలదాచుకుంటుందో, ఆరోగ్యం ఎట్లా ఉంటుందో, తాతల నాటి ఇల్లు, సేద్యానికి అంతగా పనికిరాని పదెకరాల పొలం, వానలు బాగా పడితే ఏవో నాలుగు గింజలు పండుతాయి. ఎంత కష్టమున్నా ఎవ్వరినీ నోరు తెరిచి అడగని అభిమానవంతురాలు ఆమె. తను గాని తమ్ముడు గాని ఏనాడు పట్టించుకోలేదు. కూతవేటు దూరం లేని హైదరాబాదులోని తన పరిస్థితే ఇట్లా ఉంటే ఎక్కడో బెంగళూరులో ఉండేవాడి గురించి చెప్పేదేముంటుంది? ఇటువంటి పరిస్థితుల్లో అమ్మను చూడటానికి వెళుతున్నాం. కాదు కాదు, ఆ మాటంటే ఆత్మవంచనే అవుతుంది. ఆ వంకతో లక్షల ఆస్తిని సొంతం చేసుకోవాలనే దురాశతో వెళుతున్నాం. హఠాత్తుగా సంక్రమించబోయే ఈ ఆస్తి రియల్ ఎస్టేట్ పుణ్యం. హైదరాబాద్ చుట్టూ యాభై కిలోమీటర్లు దాటి శరవేగంగా దూసుకుపోతున్న ఈ వ్యాపారం పఠాన్ చెరువుకు దగ్గర దాకా ఎప్పుడో వచ్చింది. మెయిన్ రోడ్ దాటి పక్కదార్లలోకి విస్తరించింది. పఠాన్ చెరువుకి పట్టుమని పది కిలోమీటర్లైనా లేదు తమ ఊరు. ఆ ఊరికి దగ్గరలో ఓ మార్వాడి ఫామ్ హౌస్ ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడికి అడ్డంగా ఉన్న పొలాలను కొని రోడ్డు వేసుకుంటున్నాడు. ఆ పొలాల్లో తమ పొలం కూడా ఉండటం ఈ యోగానికి కారణం. ఈ సమాచారమంతా ఊళ్ళోని ఓ శ్రేయోభిలాషి ద్వారా సావిత్రికి చేరింది. అతనే తమ్ముడు కేశవరెడ్డికి తెలియజేశాడట. ఇది ఈ హఠాత్ ప్రయాణానికి, అత్త పట్ల కోడలి అభిమానానికి నేపథ్యం. గవ్వకు పనికిరాదనుకుని అసలు ఆ పొలం ఉనికినే మరిచిపోయిన వేళ ఉనికినే మరిచిపోయిన వేళ లక్షలు గుమ్మరిస్తుందంటే సావిత్రి ఆలోచన సరళి మారడంలో ఆశ్చర్యం లేదు. కానీ అమ్మను ఆదరించని మాకు ఆస్తిని అనుభవించే హక్కెక్కడిది? పైగా అది పూర్తిగా అమ్మ ఆస్తే. తమ చిన్నప్పుడే నాన్న చనిపోతే మాతామహులు అమ్మకు రాసిచ్చిన పొలం, దాని మీద సర్వ హక్కులు అమ్మవే. మాధవరెడ్డి ఊహించినట్లే నందిగామలో రకరకాల అనుభవాలు అతన్ని చుట్టుముట్టాయి. అమృతం వంటి అమ్మ ప్రేమలో ఏ కల్మషమూ లేదు. కాని ఆమె చూపులో అమ్మ కంటే ఆస్తే గొప్పది కదరా అన్న ప్రశ్న తాండవించినట్టు అనిపించింది. ఆ రోజు రాత్రే తమ్ముడు కేశవరెడ్డి కూడా రెక్కలు కట్టుకుని వచ్చి వాలాడు. చుట్టుపక్కల అమ్మలక్కలంతా, ఏం నాయనా ఇన్నేళ్లు మీ అమ్మ గుర్తుకు రాలేదు గాని ఈయాళ్ల పైసలు చూసేటాళ్లకు ప్రేమ పుట్టుకొచ్చినది అంటూ మొహం మీదనే అనేశారు. అయితే మాత్రం కన్న తల్లి ఆస్తిని ఏటిపాలు చేసుకుంటారా? వాళ్ల ఆస్తి కోసరం వాళ్ళొచ్చిండ్రు, తప్పేమున్నది అంటూ మగపురుషులు సమర్థించారు కూడా. వాళ్లను పిలిపించిన మధ్యవర్తి సదరు యాదగిరి రహస్య సమావేశం ఏర్పాటు చేసి విషయమంతా చెప్పాడు. చూడుండ్రి రెడ్డి సాబ్ పుణ్యానికి చూడుండ్రి రెడ్డి సాబ్ పుణ్యానికి పైసలొస్తున్నాయంటే ఎక్కడ లేనోడు కూడా తయారైతాడు. మీరు ఏ మాత్రం లాపర్వా చేసినా ఈ ఆస్తి మీకు కాకుండా పోతది. మూడు రోజుల కింద మీ మేనమామ కొడుకు నర్సిరెడ్డొచ్చి ఆ భూమి మాది, మా తాత మా ఎత్తకు బతుకు నీకు రాసిచ్చిండు, ఆమె బతికున్నంత కాలం మంచి చెడ్డ నేనే చూసుకుంటా, కొడుకులు యాడున్నరు, కాగితాలు కూడా నా పక్షాన్నే ఉన్నాయి, కాదంటే కోర్టుకు పోతా, ముసల్ది ఎక్కువ నకరాలు చేస్తే ఆయింత గొంతు పిసికి పోలీసులకింత మేత పడేస్తే అయిపాయ్, ఎవడడ్డం వస్తాడో చూస్తా. ఆయిల్ ఫైల్ మాట్లాడిపోయిండు. భూమి మీ అమ్మ పేరునున్నది, మిమ్మల్ని కాదనేటోడెవ్వడు ఆమె ఒంటిగా ఉంటున్నదంట అని ఎవడన్నా భయపెట్టి బెదిరించి తంకీలియనికే చూస్తారు. వాడు ఆ జీతు సేట్ను కూడా కలిస్తే తిట్టి పంపించాడంట. అది వేరే సంగతనుకోండి. రేపు ఆ సేటొస్తాడు, కలిసి అన్నీ మాట్లాడదాం. మీరు దూరాన ఉంటారు, ఎట్లో వచ్చినోళ్ళు వచ్చిండ్రు, ఒకరోజు వెనక ముందైనా పని పూర్తి చేసుకునే పొండ్రి అంటూ ఉచితమైన సలహాలిచ్చి తను ఇంతగా కష్టపడుతున్నందుకు ఎంత చెల్లించాలో కూడా చెప్పాడు కొసమెరుపుల. మాధవరెడ్డి, కేశవరెడ్డి కూడా అతని ప్రతిపాదనను కాదనలేదు. నగరాల్లో అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారులు అంతకు పది రెట్లు లాగుతారు. యాదగిరి చెప్పినట్టే మరుసటి రోజు జీతు సేట్ వచ్చాడు. వెంట ఒక లాయర్ని తీసుకుని అతను కండిషన్స్ చెప్పాడు. లెక్కలు చేశారు. ఎనభై లక్షల ఇరవై ఆరు వేలయ్యింది. ఈ వ్యవహారం ఒక పక్క సాగుతూ ఉండగానే నర్సిరెడ్డి నలుగురిని వెంటబెట్టుకొచ్చి ధూమ్ధాం చేయపోయాడు.
కేశవరెడ్డి మంచి మాటలతోనే అతనికేదో సర్ది చెప్పి పంపించాడు. తర్వాత యాదగిరిని కూడా అడిగిన కమిషన్తో సంతృప్తి పరిచారు. పది రోజుల్లో డబ్బు చెల్లించి రిజిస్ట్రేషన్ చేయించుకునేటట్టు ఒప్పందం చేసుకున్నారు. కేశవరెడ్డికి మళ్లీ రావడం కష్టమవుతుందని మరుసటి రోజే పత్రాలు సిద్ధం చేయించి అతని సంతకాలు తీసుకున్నారు. బిడ్డలిద్దరూ బయలుదేరి వెళుతూ ఉంటే చేర పిలిచింది తల్లి వజ్రమ్మ. నాయనా మధు, కేశ, ఏ కారణమైతేనే మీరు నా వద్దకొచ్చిండ్రు. మూడు రోజులు నా కండ్ల ముందురున్నారు. నాకంతే చాలు. నేను బతికుండగా మళ్ళా వస్తారో రారో. ఆమె కళ్లల్లో హఠాత్తుగా నీళ్లు, కొడుకుల గుండె పొరల్లో తడి. కాని వచ్చే పండక్కి పిల్లలందర్నీ తీసుకుని రండి, ఒక్కసారి చూపించుకుని తీసుకుపోండి. ఆమె కంఠం గంభీరంగా మారింది. నేను రాగి ఆకులాగా రాలిపోవాలి అనుకునేదాన్ని గాని ఈత జగ్గలాగా పట్టుకుని ఏలాడేదాన్ని గాను. కాలు చెయ్యి సక్కంగుండగానే ఆ దేవుడు నన్ను తీసుకుపోవాలి. మీరు మాత్రం మీ కష్టాన్నే నమ్ముకోండి బిడ్డ. మీది గాని దాన్ని గురించి ఆశ పెట్టుకోకుండ్రి. చల్లగా బతుకుండి నాయనా, మనసారా ఆశీర్వదించి పంపింది. ఆ తల్లి వాక్కు నిజమయ్యింది. ఆరు నెలలు తిరక్కుండానే అమరలోకం చేరింది. కొడుకులు కూడా అంతకు ముందు పండక్కు పిల్లా పాపలతో ఆమె కళ్ల ముందు తిరిగి ఆమెను తృప్తిపరిచారు. కోడళ్లు ఎన్నడూ లేని విధంగా ఎంతో ప్రేమ ఆదరాలు పంచారు. ఆమె అంతిమ యాత్రలో ఊరు ఊరంతా పాల్గొన్నది. తల్లి మంచితనాన్ని, గుణగణాలను, ఆమె పడ్డ కష్టాలను వచ్చిన వాళ్లంతా తలుచుకుంటూ ఉంటే మాధవరెడ్డి గుండె చెరువయ్యింది. పసి పిల్లాడిలా వెక్కి వెక్కి ఏడ్చాడు. కేశవరెడ్డి అమ్మను సరిగ్గా చూసుకోలేని తన ఆసక్తతకు సిగ్గుపడ్డాడు. కోడళ్లు తాము పొరపాటు చేశామేమో అనుకున్నారు. మనవళ్లు మనవరాళ్లకి వాళ్ల తల్లిదండ్రులపై తేలిక భావం ఏర్పడింది. వజ్రమ్మ చనిపోయిన పద్నాలుగో రోజు ఆమె ఆస్తి విషయమై సమావేశమయ్యారు మాధవరెడ్డి సావిత్రి, కేశవరెడ్డి శ్రీ శ్రీదేవి. తల్లి బతికున్నన్ని రోజులు ఆ ఆస్తి పట్ల వాళ్లకే వాళ్లకు ఏ అధికారం చెల్లదని ముందే రాయించి ఉండటాన అన్ని రోజులు ఓరిమి వహించక తప్పలేదు. లాయర్ వచ్చాడు. నలుగురు పెద్ద మనుషులు పిలిపించబడ్డారు. ఆస్తి పంపకం ఏ గొడవ లేకుండా హుందాగా జరగాలని, పరస్పరం అందుకు సహకరించుకోవాలని అన్నదమ్ములు ముందే అంగీకారానికి వచ్చినందువల్ల తల్లి అభిప్రాయం ప్రకారమే అన్నీ జరిపేందుకు తమ ఆమోదాన్ని తెలిపారు మాధవ కేశవులు. అందరూ వింటూ ఉండగా లాయర్ వీలునామా చదివాడు. నా ఇద్దరు కొడుకులు నా రెండు కళ్లలాంటి వాళ్లే. వాళ్లకు నా ఆస్తి సమానంగా పంచాలి. కానీ నేను తీసుకొచ్చిన ఆస్తి ఏదైనా ఉంటే అది వాళ్లకు ముందే ఇచ్చేశాను. అది మంచితనం కావచ్చు, గుణం కావచ్చు, మరేదైనా కావచ్చు. వాళ్ల చదువుకు ఏనాడు ఏ లోటు రాకుండా చూసుకున్నాను. ఇప్పుడు వాళ్ళు తమ కాళ్ల మీద తాము నిలబడటమే కాక పది మందికి ఆధారం ఇవ్వగలిగే స్థితిలో ఉన్నారు. అందుకే ఈ ఆస్తి వాళ్లకు అవసరం లేదు. ఉలిక్కి పడ్డారంతా. లాయర్ కొనసాగించాడు. నేనుంటున్న ఇంట్లో వాళ్ళుండలేరు. అందుకే నేను బతికున్న నాళ్ళు నాకు తోడుగా ఉన్న పరమయ్య కుటుంబానికి అది చెందుతుంది. ఇక డబ్బు, ఈ ధనం వృధా కావడానికి వీల్లేదు. ఈ డబ్బు మాతృనిధి పేరుతో ఒక జాతీయ బ్యాంకులో డిపాజిట్ చేసి దాని మీద వచ్చే వడ్డీ ప్రతి సంవత్సరం ఓ అనాథ తల్లికి, అంటే బిడ్డలు లేకున్నా ఉన్నా పట్టించుకోకుండా దిక్కులేని బతుకు బతుకుతున్న అమ్మలకు చెందేటట్లు చేయండి. నా పెద్ద కొడుకు మాధవరెడ్డి ఈ పనికి తగిన వాడని నా నమ్మకం. అతను ఒప్పుకోకపోతే ఈ కింది వాళ్ళు ధర్మకర్తలుగా వ్యవహరిస్తారు. నో, హిస్టీరిక్గా అరిచారు సావిత్రి, కేశవరెడ్డి, శ్రీ శ్రీదేవి. గంటసేపు నానా గొడవ జరిగింది. లాయర్ మీద విరుచుకుపడ్డారు. అమాయకులైన పరమయ్య కుటుంబాన్ని నానా దుర్భాషలాడారు. పదండి, ఇంకా ఏం మొహం పెట్టుకుని ఇక్కడ కూర్చున్నారు? అది తల్లి కాదు, మీరు కొడుకులు కారు. ఇంతకు మిమ్మల్ని అది మీ తండ్రికే గన్నా. షటప్! సావిత్రి చెంప చెల్లుమంది. మాధవరెడ్డి దాదాపు అరిచినట్టే అన్నాడు. మీకంతా డబ్బు పిచ్చి పట్టింది. మా అమ్మ ఆలోచించిన దాంట్లో ఆవగించ ఆవగింజంతైనా తప్పులేదు. ఆమె నిర్ణయాన్ని తూచా తప్పకుండా నేను పాటిస్తాను. నా తల్లిలా దిక్కులేని జీవితం గడపకుండా కొంతమంది తల్లులకైనా సాయపడతాను. మా అమ్మ ఆత్మకు శాంతి చేకూరుస్తాను. ధారాపాతంగా వర్షిస్తున్నాయి అతని కళ్ళు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.